రైతులు పెట్టుబడి కోసం బ్యాంకులలో అప్పులు తీసుకునుడు కామన్. పంట చేతికొచ్చినాక ఆ అప్పును మిత్తితో కలిపి కడుతుంటారు. ఒకవేళ అనుకున్నట్టు పంట రాకున్నా నష్టం వచ్చినా ఇంకో ఏడాదైనా అసలు వడ్డీ కలిపి కడతారు. రైతులు అప్పు మొత్తం తీర్చేదానిక పట్టా పాస్బుక్లు కూడా బ్యాంకుల దగ్గరనే పెట్టుకుంటారు. కానీ గిడో రైతు అప్పు కట్టలేదని బ్యాంక్ అధికారులు ఏం చేసిర్రో చూడుండ్రి.
घरात राहिले तेरताने नाही रावा फोन बोलत दवना कडाला ఏదల్లా.
చూసిండ్రా, బ్యాంకులో తీసుకున్న అప్పు కట్టలేదని చెప్పి బ్యాంక్ అధికారులు ఏకంగా ఇంటి తలుపులనే ఊడవీకిండ్రు. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కేంద్రం నుండే శివలింగయ్య అనే రైతు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఆదిలాబాద్ జిల్లా సహకార బ్యాంకు బెల్లంపల్లి శాఖ నుంచి లక్షన్నర రుణం తీసుకున్నాడట. దీంట్లో మూడు కిస్తీల కింద ఎనభై వేలు కట్టిండట. ఇక పోయినేడు పంటలు చక్కగా వండకపోడు, బిడ్డ లగ్గం చేసుట్లా కిస్తీ పైసలు కట్టలేదట. దీంతో బ్యాంక్ అధికారులు నోటీసులు ఇచ్చిండ్రట. అయితే ఈ ఏడాది పంట చేతికి రాగానే కిస్తీ పైసలు చెల్లిస్తానని చెప్పి చెప్పిండట. అయినా కూడా పంటకాలం పూర్తి కాకముందే శివలింగయ్య ఇంటికి వచ్చిన బ్యాంకు అధికారులు రుణం చెల్లిస్తావా లేదని చెప్పి ఒత్తిడి చేసిండ్రట. ఈ అధికారులు వినేటట్టు లేరని చెప్పి పైసలు తీసుకొద్దామని చెప్పి బయటకు పోయిండట. రైతు ఇంటికి వచ్చే లోపలనే అధికారులు రైతు ఇంటి తలుపులు వీకి పెట్టిండ్రు. ఆ గో లోన్ ఇచ్చి ఇట్లా ఇంటి తలుపులు వీకుడు ఏం పద్ధతి? అప్పు కడతా అని రైతు చెప్తున్నాడు కదా, అరే కొంచెం టైం ఇయ్యుండ్రని చెప్పి చుట్టుముట్టున్న జనాలు అడిగినా కూడా వాళ్ళనే దబాయించిండ్రు బ్యాంకు వాళ్ళు.
అరే మీరు క్వశ్చన్ నాకు ఆన్సర్, నేను ఒక లక్ష రూపాయలు, మీరు నాకు లక్ష రూపాయలు ఇచ్చిండ్రు, నేను ఇస్తా ఇస్తా అనుకుంటుంటా. ఎన్ని సంవత్సరాలు ఆగుతారు చెప్పండి?
అదే మీరు వడ్డీ మీరు వడ్డీ అయితే ఇడిచిపెట్టారు కదా, వడ్డీ అయితే ఇడిచిపెట్టారు కదా.
ఎన్ని సంవత్సరాలు ఆగుతారు?
మీరు మాట్లాడే కరెక్ట్ మాట్లాడాలి. మీరు మీరు కూడా పెద్ద మనుషులు ఎట్లా మాట్లాడాలా?
ఎంకరేజ్ it for suicide అని చెప్పి.
అరే నెరిగింత అధ్వానం ఉంటుందా అనులా, ఈ అలా కాకుంటే రేపు కడతారు. ఆ రైతు ఏదో ఇల్లు విక్కొని పోయినట్టు, ఆ రైతు చెయ్యంగానే బ్యాంకు మొత్తం లాస్ అయినట్టు ఇంటి తలుపులు విక్కొని పోడింది. గింత జబర్దస్తిగా కడతావా ఏం సంగతి అని మాట్లాడింది. ఒక్కొక్కడు వేల కోట్ల రుణాలు తీసుకొని కట్టకుండా పొరుగు దేశాలకు వారిపోతే వాళ్ళను ఏం చేస్తలేరు. అదే నీతిగా బతికే రైతులను మాత్రం ఇంత అవమానిస్తారా అని చెప్పి అక్కడి జనాలు మత్తు గరానికి వచ్చిండ్రు. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి సారు, జర్రగి రైతు గోస చూడుండ్రు సారు. ఈ రైతే కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ రైతు కూడా ఇట్లా గోస పుచ్చుకోకుండా బ్యాంకుల వాళ్ళకి చెప్పుండ్రని చెప్పి అని అంటున్నారు ఈ ముచ్చటెరికైనా అక్కడి రైతులు.
నాకు సమాధానం కావాలి ఫస్ట్ అది చెప్పండి. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నారు, ఆయన పంచాయతీ చేసిండ్రు, ఆయన అడుగుదాం. పెళ్లికి ముందు నేను రాలేదు సార్.
ఆ చెరువు కడతామన్నారు కానీ
ఎన్ని రోజులు టైం ఇచ్చారు సార్?
వన్ వీక్ అన్నారు.
సార్ మీసుగా సార్ సార్ ఏ పెళ్ళైన తెల్లారు ఉంటా ఏమైనా ఉంటుందా?
మీరు ఎన్ని రోజులు సార్? మీరు ఫస్ట్ ఫస్ట్ ఎవరు సార్? పెళ్లి కాకముందు ఏం చేసిర్రు సార్?
అదే అడుగు, పెళ్ళి అయిన తెల్లారి.
ఇప్పుడు పెళ్ళైన తెల్లారని ఉంటుందా?
పెళ్లి కాకముందు ఏం చేసిర్రు?
ఏమైనా ఉంటుందా?
పెళ్లి కాకముందు ఏం చేసిర్రు?
మీరే చెప్పున్నా ముచ్చట. ఇప్పుడు ఏమైనా ఉంటుందా?
మాకు పెళ్ళైన సంగతి కూడా మాకు తెలియదు సార్.
నీకు బిడ్డలుంటే నీకే తెలుస్తా, నీకు బిడ్డలుంటే నీకు పెళ్లి పెళ్లి అయినా తెలియదు, పైసలు ఉంటాయా?
నేను.